అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు వైవిఎస్ గిరిరావు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, ఈ రెంట్కు ఉండే వాళ్ళు కూడా వాళ్ళ వాస్తు నియమాలు పాటించాలంటారా? అలాగే కొంతమంది కష్టాలు పడుతూ ఉంటారు, వాళ్ళు ఇల్లు మారితే వాళ్ళకన్నా కలిసి వస్తుందా? అలాగే ఇల్లు మారితే కనుక వాళ్ళకి ఎటువంటి మార్పులు వారి జీవితంలో సంభవిస్తాయి? కాస్త వివరించండి.
ఇందులో ప్రధానంగా మీరు అడిగిన వాటిల్లో రెండు రకాలు. ఒకటేంటంటే రెంట్కున్న వాడికి వాస్తు అనేది ఓనర్కి సంబంధించిందా, రెంట్కున్న వాడికి సంబంధించిందా? రెండోది ఏంటంటే ఇల్లు మారితే ఏమన్నా మనకి అవి రెమెడీస్ కలిసి వస్తాయని, రెమెడీలో మనకి జపాలు ఎట్లా చెప్పారో అలా ఇల్లు మారడం అనేది ఒక రెమెడీ కింద కలిసి వస్తుందా అనేది కదా మార్పులు వస్తాయనేది.
కలిసి వస్తుందా? అలాగే వాళ్ళకి ఎలాంటి మార్పులు వస్తాయి?
ఇక్కడ వాస్తు సిద్ధాంతం అనేది తీసి పక్కన పెడితే, మీ దగ్గర ఒక బండి ఉంది, ఒక వెహికల్ ఉంది, దానికి బ్రేక్ సరిగా పడకపోవటం వల్ల, లేకపోతే ఎక్సిలేటర్ ఫుల్గా రైస్ చేస్తే బుయ్యని సౌండ్ రావటమో, లేకపోతే క్లచ్లో మొదటి రెండు గేర్లు గట్టిగా పట్టడం తర్వాత కంఫర్టబుల్గా పట్టడం ఉందనుకోండి, జనరల్గా దాని ఫలితాలు ఓనర్కి ఉంటాయి, మొహమాటం ఏం లేదు, అవునా కదా?
అవును, ఏదో ఒక
అంటే దాని రిఫ్లెక్షను, దాని సఫర్ అనేది యజమాని పడుతూ ఉంటాడు,
ఖచ్చితంగా.
ఆయన హౌస్ ఓనరు. మీ బండి నాకేదైనా అవసరం అయ్యి అక్కడ దాకా వెళ్ళొస్తానండి, అమీర్పేట దాకా నాకు బండి అని అడిగాను, నేను టెనెంట్ని, అవునా? ఇప్పుడు మీ బండిలో కండిషన్లో ఉన్న లోపాలు నాకు వర్తిస్తాయా వర్తిస్తావా అంటే ఏంటి మీనింగ్, ఏం చెప్తారు మీరు? మీ బండిలో ఉన్న క్లచ్ ట్రబుల్ కానీ, బ్రేక్ సడన్గా వెంటనే పడకపోవటం కానీ, లేకపోతే రైస్ చేస్తే ఇంజిన్ బోరుమని అరవటం కానీ, దానివల్ల బండి బోరుకు వస్తుంది, క్లచ్ ప్లేట్లు పోతాయి, బ్రేక్ పడకపోతే ఏంటంటే అవి బ్రేక్ షూస్ అయినా మార్చుకోవాలి, లేదా బ్రేక్ వైర్ మార్చుకోవాలి.
అవును
ఇవి కండిషన్ మీకు తెలిసింది.
అవును అవును
మీకు ఎంతవరకు వర్తిస్తాయి? క్లచ్ ప్లేట్లుకి పెట్టాల్సిన పెట్టుబడి మీరే పెట్టుకోవాలి యాజ్ ఎ ఓనర్గా, బ్రేక్ షూస్ మార్చుకోవాల్సిన పెట్టుబడి ఓనర్గా మీరే పెట్టుకోవాలి, అర్థమైందా?
అవును,
బోరుకు వచ్చినా బోర్ చేయించవలసింది, పిస్టన్ రింగ్స్ వేయించవలసింది మీ బాధ్యతే.
బాధ్యత మనది.
సో అవి ఓనర్కి సంబంధించినవి.
అవును
బట్ మీ బండి నేను తీసుకుని అక్కడ కూకట్పల్లి దాకా వెళ్ళొస్తాను, అమీర్పేట దాకా వెళ్ళొస్తాను తీసుకున్నప్పుడు నా క్లచ్ ప్లేట్ వేయాల్సిన బాధ్యత నాకు ఉండదు, బోర్ చేయాల్సిన బాధ్యత నాకు ఉండదు, అర్థమైందా?
అవును
అంటే వీటి యొక్క ఫైనాన్షియల్ బర్డెన్ నాకు ఉండదు.
అవును,
అంటే దాని ఓనర్గా దానికి ఉండేటువంటి బాధ్యతలు వేరే ఉంటాయి, నాకు ఉండే బాధ్యతలు వేరే ఉంటాయి. కానీ దీని మీద వచ్చే రిఫ్లెక్షన్ ఏదైతే ఉందో, దాని ఫలితాలు ఏవైతే ఉన్నాయో, టెంపరీగా దాన్ని ఆ బండి మీద నేను తీసుకెళ్ళి నా పని చూసుకుని మళ్ళీ మీకు బండి తాళాలు ఇచ్చేదాకా ఆ రిఫ్లెక్షన్స్ అన్నీ నేను భరిస్తానా భరించనా?
వేస్తారు.
భరిస్తాం. ఇదే సింపుల్ ఆన్సర్. అంటే ఓనర్కి కొన్ని బరువులు బాధ్యతలు కూడా అదనంగా ఉంటాయి తప్పితే, ఎవరైతే దాన్ని డ్రైవ్ చేస్తున్నారో, ఎవరైతే ఆ వస్తువును వాడుతున్నారో, మీ దగ్గర గొడుగు తీసుకెళ్ళాను వర్షం వస్తుందని, దానికి చిన్న చిన్న చిల్లులు ఉండి చుక్కలు పడుతున్నాయి అనుకోండి, గొడుగు ఓనర్గా మీకు సఫరే. కాకపోతే టెంపరీగా ఆ గొడుగు నేను వాడుతున్నప్పుడు కూడా ఆ సఫర్ నేను అవుతాను. అలాగే వాస్తు దోషం ఉన్న ఇంట్లో ఓనర్కి సఫరే, అందులో నో ఎగ్జంప్షన్. దాంతోపాటు ఎవరైతే ఆ ఇంట్లో నివసిస్తూ ఉంటారో ఆ నివసిస్తున్న వాడికి కూడా దాని రిఫ్లెక్షన్ కొంతవరకు ఉంటుంది, పడుతుంది.
ప్రభావం పడుతుందంట.
బట్ దానికి రెమెడీ చేయాల్సిన విషయం మనకి సంబంధం లేనిది. అంటే నేను టెనెంట్గా ఉన్నాను అనుకోండి, మెయింటెనెన్స్ ఛార్జ్ నేను కడుతుంటా, బట్ లిఫ్ట్ కొత్తది వేయించాలండి 10 లక్షలు అయింది అంటే ఆ 10 లక్షలు 20 అపార్ట్మెంట్ షేర్ చేసి అది ఓనర్ కట్టుకుంటాడు, నాకు సంబంధం లేదు. బట్ బల్బులకి ఎంత అవుతుంది, కరెంట్ ఫీజు ఎంత అవుతుంది, కొళాయికి ఎంత అవుతుంది, అది ఓనర్స్తో పాటు టెనెంట్గా నేను కూడా భరిస్తా. అంటే మీకు క్లారిటీ నీట్గా ఉండటం కోసం చెప్తున్నాను అనమాట అది. అలాగే మీరు ఇందా ఇంకో క్వశ్చన్ ఏదో అడిగారు, ఇల్లు మారితే మార్పు వస్తుందని.
మారితే
ఇప్పుడు మీ బండిషన్ తీసుకుంటే నాకు కొన్ని ఆ బండిలో ట్రబుల్స్ ఉన్నాయనుకోండి, అవి నేను భరించాను. ఈసారి నేను మీ బండి తీసుకోకుండా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నటువంటి ఇంకో వ్యక్తి బండి నేను తీసుకుని వెళ్ళాను, ఏమవుతుంది నాకు? ఈ చిన్న చిన్న అసౌకర్యాలు నాకు రావు. అర్థమైందా? అంటే దాని మెరిట్ చాలా బండి బ్రహ్మాండంగా ఉందని మంచి కండిషన్లో పెట్టుకున్నాడంటే మెరిట్ నాకైతే రాదు. దానివల్ల పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఆయనకి రాదు, కానీ నాకు దానివల్ల లాభమేం లేదు. కానీ ఆ సౌఖ్యాన్ని అయితే నేను అనుభవిస్తా. సో ఓనర్కిను టెనెంట్కి ఉన్న రిలేషన్ సేమ్ ఇదే. అర్థమైందండి? అంటే ఒక మంచి కొడుకు, మంచి కూతురు, మంచి అలవాట్లున్న కొడుకో కూతురో భర్తో ఉండటం అనేది ఆ పిల్లల వల్ల తల్లిదండ్రులకి సంపూర్ణమైన బాధ్యత ఉంటుంది, సంపూర్ణ బరువు బాధ్యతలు ఉంటాయి, సంపూర్ణమైనటువంటి రిఫ్లెక్షన్ తల్లిదండ్రుల మీద పడుతుంది. ఆ భర్త తాగుబోతైనా, తిరిగిపోతైనా, లేకపోతే మంచి కోట్లు సంపాదించేవాడైనా, మంచి కోటీశ్వరైనా, లేకపోతే 10 మందికి సందేశాలు ఇచ్చే 10 మంది నమస్కారం పెట్టించుకునేవాడైనా సరే దాని రిఫ్లెక్షన్ ఆ భార్యకి పర్మనెంట్గా ఉంటుంది. కానీ ఆ వ్యక్తితో డీల్ చేసేటువంటి పక్క వ్యక్తికి కానీ, పక్క కొలీగ్కి కానీ, ఆఫీస్లో పనిచేసేవాళ్ళకి కానీ ఆ మెరిట్ కొంతవరకే వస్తుంది టెంపరీగా. ఉదయం సాయం దాకా వాళ్ళతో ఉంటాడు కాబట్టి వాళ్ళకి ఆ మెరిట్ కొంతవరకే వస్తుంది. అంటే వాడు తాగి పడిపోయినా ఆఫీస్లో కొలీగ్స్ కొంతవరకు సఫర్ అవుతారు. వాడు బ్రహ్మాండమైన 10 మందితో గౌరవించబడి ఉన్న వాడి ఫేమ్ వల్ల వాడు మా ఫ్రెండ్ వీడని చెప్పుకోవడం వల్ల వీడికి ఆ గౌరవం వస్తుంది. కానీ దాన్ని సంపూర్ణంగా భరించేది భార్య. సో భార్యకి అన్ని రైట్స్ ఉన్నాయి, భార్యకి అన్ని మెరిట్స్ వస్తాయి. ఇది ఈ ఓనర్కి వాస్తు ద్వారా వచ్చే ఫలితాలకి, టెనెంట్కి వాస్తు ద్వారా వచ్చే ఫలితాలకి పర్ఫెక్ట్ ఉదాహరణతో మీకు చెప్పాను నేను అనుకుంటున్నాను. దీని మీద మీకు సాటిస్ఫైడా, అన్సాటిస్ఫైడా, ఇంకేమైనా?
సాటిస్ఫైడ్, క్లుప్తంగా వివరించారు,
సాటిస్ఫైడ్, గొప్పగా వివరించాను కదా. అంటే మీకు అంతే. అలాగే ఏంటంటే అందుకని దానికి రెమెడీ చేసుకోవాల్సిన బాధ్యత, రిపేర్ చేయాల్సిన బాధ్యత మాత్రం వాస్తుకు రెమెడీ చేయాల్సిన బాధ్యత ఓనర్కి. బట్ అందులో ఉంటే ఫలితాలు చెడైతే చెడు అనుభవించడం, మంచిదైతే మంచి అనుభవించడం మాత్రమే లోపల ఉన్న వ్యక్తికి వర్తిస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. చాలామందికి డౌట్లు ఉంటాయి, రెంట్ ఇంట్లో ఉండే వాళ్ళకి చాలామందికి ఈ విషయం అర్థమవుతుంది అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
చాలా సంతోషం.